England versus India first test match లో బరిలోకి దిగబోతున్న టీమిండియా playing 11 కి సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చేసింది బాస్. 9 మంది ప్లేయర్స్ ఫిక్స్, బట్ 2 స్థానాల కోసం నలుగురు ప్లేయర్స్ మధ్య పోటా పోటీ. అవును బాస్, ఇంగ్లాండ్ లో టీమిండియా ఆడిన ప్రాక్టీస్ మ్యాచ్ తో పాటు ఇంటర్ స్క్వాడ్ మ్యాచ్ జరిగాక అక్కడ ప్లేయర్స్ ఇచ్చిన పర్ఫార్మెన్స్ లను బట్టి ఎవరిని playing 11 లో ఉంచాలో, ఎవరిని బెంచ్ పై కూర్చోబెట్టాలో ఫుల్ క్లారిటీ వచ్చేసింది ఆ ప్రదర్శనల ఆధారంగా. అయితే ఇప్పుడు చెప్పే 9 మంది ప్లేయర్స్ పక్కాగా playing 11 లో ఉండబోతున్నారు. మిగిలిన 2 స్థానాల్లో ఎవరిని ఆడిస్తారన్నదే ఇప్పుడు ఆసక్తిగా మారింది. మరి ఫస్ట్ ఏ ఏ ప్లేయర్స్ ఫిక్స్ అయ్యారో వారి గురించి మాట్లాడుకుందాం. ఓపెనర్స్ గా Yashasvi Jaiswal, KL Rahul fix. First down లో కరుణ్ నాయర్ రానున్నాడు. ఎందుకంటే ప్రాక్టీస్ మ్యాచ్ లో డబుల్ 100 బాది తన సత్తా కూడా చాటాడు. ఇక ఫోర్త్ పొజిషన్ లో కెప్టెన్ శుభ్మన్ గిల్ ఆడనున్నాడు. ఆ తర్వాత batter cum wicket keeper Rishabh Pant కూడా fix. Next spin allrounder Ravindra Jadeja కూడా పక్కాగా playing 11 లో ఉంటాడు. ఆ తర్వాత శార్దుల్ ఠాకూర్, తను కూడా ప్రాక్టీస్ మ్యాచ్ల్లో తన సూపర్ బౌలింగ్ తో ఆకట్టుకున్నాడు. Next team India star bowler Jasprit Bumrah ఉండనే ఉన్నాడు. చివరిగా మియా భాయ్, అదే బాస్ మహమ్మద్ సిరాజ్ కూడా playing 11 లో ఫిక్స్. ఇలా 9 మంది ప్లేయర్స్ ఫిక్స్. ఇక మిగిలింది 2 స్థానాలు. ఒకటి ఆల్రౌండర్ ప్లేస్, రెండోది పేస్ బౌలింగ్ ప్లేస్. ఆల్రౌండర్ స్థానంలో నితీష్ రెడ్డిని ఆడించాలా లేదంటే వాషింగ్టన్ సుందర్ని ఆడించాలా అన్నది తేల్చుకోలేకపోతున్నారు. ఇంగ్లాండ్ టీంలో మంచి మంచి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్స్ ఉన్నారు. ఆ లెక్కన మన టీంలో ఆఫ్ స్పిన్నర్ ఉండాల్సిందే. అలా చూస్తే సుందర్కి అవకాశం రావచ్చు. సుందర్ బ్యాటింగ్ లో కూడా అదరగొడతాడు. ఇక నితీష్ రెడ్డి విషయానికి వస్తే తను కూడా సూపర్ ఆల్రౌండర్, పేస్ బౌలింగ్ తో పాటు కిర్రగా బ్యాటింగ్ కూడా చేయగలడు. మరి వీరిద్దరు ఎవరిని తీసుకోవాలి అన్నది పెద్ద సమస్య. ఇక మరో స్థానం కోసం హర్షదీప్ సింగ్ ఇంకా ప్రసిద్ధ్ కృష్ణాల మధ్య కూడా పోటీ గట్టిగానే ఉంది. వీరిద్దరూ ప్రాక్టీస్ మ్యాచ్ల్లో సత్తా చాటారు. మరి వీరిద్దరిలో ఎవరికి playing 11 లో స్థానం దక్కనుంది అంటే ప్రస్తుతానికైతే చెప్పడం చాలా కష్టం. ఇలా టీమిండియా ఇంగ్లాండ్ తో ఆడే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ playing 11 లో 9 మంది ఫిక్స్ అయ్యారు. బట్ 2 స్థానాల్లో ఎవరిని ఆడించాలి అన్నది తేల్చుకోలేకపోతున్నారు. మరి మీరే ఆ డిసిషన్ తీసుకోవాల్సి వస్తే ఆ 2 స్థానాల్లో ఎవరిని ఆడిస్తారో కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you boss. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. మరో సూపర్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.